Welcome to Varna audio stories. Ninnu Kori మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. పొందుతున్న అమ్మడి ప్రేమ, వింటున్న కథలు చక్కగా రాధికని చుట్టేసుకుని వెచ్చగా నిద్రలోకి జారిపోయాడు పార్థు. అప్పటి వరకు దరిచేరని గౌరీ ఆలోచనలన్నీ మదిలో నిండుతుండగా వాటితో జోగుతూనే అలసి కళ్ళు వాల్చేసింది రాధిక. హాయిగా నిద్రపోతున్న వారిద్దరినీ చూస్తూ మంచానికి ఎదురుగా నిలబడ్డాడు గౌరీ. రాధిక చేతిమీద తలపెట్టి అమ్మడిని పట్టుకుని పడుకున్నాడు పార్థు. ఆమె మరొక చెయ్యి పార్థుని జోకొడుతూ జోకొడుతూ అలాగే వాడిమీదే వాలిపోయింది అని చక్కగా తెలిసిపోతుంది. ఇద్దరినీ అలా చూస్తున్న గౌరీకి రెండు కళ్ళు సరిపోవటం లేదు. అక్కరకు రాని బంధాన్ని దగ్గరకు చేర్చుకున్న అమ్మడిని చూస్తున్న అతనికి ఆత్రం సంతోషం ఆగటం లేదు. ఉన్న చోట నిలబడలేక మోకాళ్లపై వరకు లుంగీ మడిచి కట్టి పార్థు పక్కన వెళ్లి చేరతాడు. పార్థు పక్కనుంచి అమ్మడి ముఖం చక్కగా కనిపిస్తుంటే తృప్తిగా చూసుకుంటూ కొడుకు మీద చేయి వేసుకుని పడుకున్నాడు గౌరీ. ఆ చేతి కింద ఈ చేతి పైన పడుకోవాల్సింది నేను, నా స్థానంలోకి నా కొడుకు చేరిపోయాడు. నన్నెప్పుడు పడుకోబెట్టుకుంటావో మిర్చి బేబీ, ఆకాంక్ష నిండిన కళ్లతో అసూయగా మాట్లాడుతున్నాడు. ఓ మర్చిపోయాను, అలా కాదు కదా, నువ్వు నా బరువు మోయలేవు, నేను నిన్ను నా గుండెల మీద పడుకోబెట్టుకోవాలి. అవును, అలా ఎందుకు, నేనే నీ గుండెల మీద పడుకోవచ్చు కదా, కొంటిగా నవ్వుతూ చిలిపిగా ఆలోచిస్తూ నిద్రపోతున్న అమ్మడికి కన్ను కొట్టి అడుగుతున్నాడు. అప్పుడు ఎలా ఉంటుందో తెలుసా, మెత్తగా హాయిగా వెచ్చగా నీ ఊపిరి నాకు తగులుతూ స్వర్గంలో ఉన్నట్టే ఉంటుంది మిర్చి బేబీ, నాలో ప్రాణం నింపినట్టే ఉంటుంది. ఆ రోజు ఎప్పుడొస్తాది, ఎంత ఆశగా ఎదురు చూస్తున్నానో తెలుసా. మధురమైన ఊహలతో మత్తుగా కళ్ళు మూసుకుని ఆనంద డోలికల్లో తేలియాడుతున్నాడు. ఆ ఊహల ఆనందంలో పరవశుడవుతూ అతని ప్రతి ఆశ అమ్మడిని చేరాలని పరితపిస్తున్నాడు. తల్లి చెట్టు తండ్రి చెట్టు ఇద్దరూ చెరోపక్క చేరగా ఆ మమతానురాగాల హరితంలో హాయిగా నిద్రపోతున్నాడు పిల్ల మొక్క పార్థు. రేయి విడిచి చుక్కలన్నీ మరో దిక్కుకు పయనమవ్వగా తొలి వేకువ కిరణాలు ఆకాశాన పలకరించటానికి సిద్ధమవుతుండగా కళ్ళు తెరవడానికి ముందుగా కదులుతున్న అమ్మడి పాదాల అందెల సవ్వడి వినసొంపుగా వినిపిస్తుంటే ఆ వినికిడికి లేచి కూర్చుంటాడు గౌరీ. చూసుకుని వెళ్తానని వచ్చినవాడు ఇద్దరి పక్కన చేరి చక్కగా నిద్రలో ఇప్పటిదాకా జోగాడు. కదులుతున్న అమ్మడిని చూసి, అప్పుడే తెల్లారాలా, కాసేపు ఆగి నెమ్మదిగా రావచ్చు కదా, బద్ధకంగా ఆవులిస్తూ నెమ్మదిగా మంచం దిగాడు.
ఏంటో అసలు నీతో ఉన్నట్టే లేదు మిర్చి బేబీ, ఎంతసేపు చూసినా తనివి తీరడం లేదు, చూడటానికి సమయం సరిపోవడం లేదు. ఎన్నెన్ని చేయాలి నేను, ఎన్నెన్ని ఆశలున్నాయి, ఎన్నెన్ని కోరికలున్నాయి, ఏంటో ఈ కాలం పరిగెడుతోంది. నా మిర్చి బేబీ మనసు మాత్రం కరుణించడం లేదు. విని వినిపించకుండా తన మనసు ఘోషంతా అమ్మడికి వినిపిస్తూ పక్కనే ఉన్న కొడుకు అమ్మడి మీద వేసి పడుకున్న కాలుని నెమ్మదిగా చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు. తేటగా ప్రశాంతంగా నిద్ర విరమించటానికి సిద్ధమవుతున్న అమ్మడి ముఖ కవళికలు చాలా అబ్బురంగా కనిపిస్తున్నాయి గౌరీకి. అమ్మడిని ముద్దు పెట్టుకోమంటూ మనసు పీకేస్తోంది. నీకే నువ్వు బానే చెప్తావు, అక్కడ ముద్దుగుమ్మ వెన్న ముద్దులాంటిది, ముట్టుకుంటే కష్టం, భయంలో కరిగిపోతూ నన్ను భయపెట్టేస్తాది. గుండెల మీద చిన్నగా చేత్తో కొట్టి సంకేతాలు ఇస్తున్న మనసుని కసురుకుంటాడు. నా మిర్చి బేబీ ఎంత ముద్దుగా ఉందో, అయినా సరే మూసుకొని పోదాం పదా అని గుండెకి సర్ది చెప్తున్నాడు. అబ్బురంగా అలరిస్తున్న అమ్మడి ముఖాన్ని కళ్ళనిండా నింపుకొని కష్టపెడుతున్న గుండెని చేత్తో అదింపెట్టి ముద్దు పెట్టమంటున్న ఆ కోరికను తమాయించుకుంటూ ముట్టుకుంటే తెలిసిపోతుందన్న ఆలోచనతో ముట్టకుండా చూపులతోనే సరిపెట్టుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. లేచింది మొదలు అంతా షరామామూలే. ప్రేమతో పీకుతున్న మనసులని, ఆలోచనలతో అల్లాడుతున్న బుర్రలని, అమ్మ ప్రేమకై తపిస్తున్న ప్రాణాలని, గమ్యం తెలియని తీరాలని, గమనం మందగించిన బంధాలని, పన్నాగాలతో పాకులాడే ప్రబుద్ధులని అన్నింటినీ తనలో కలిపేసుకుంటూ ఆగనంటూ పరిగెడుతోంది కాలం. రెండు రోజుల కోసమని వచ్చిన పార్థు మారాంచేసి పేజీలు పెట్టి తిరిగి వెళ్ళనని గోల పెట్టి అమ్మడిని అతుక్కుపోతాడు. పార్థుని ఉంచుకుంటాను, మరో రెండు రోజులాగి పంపిద్దురుగాని, అది కూడా వాళ్ళ అమ్మగారికి ఇబ్బంది లేదనుకుంటేనే. పార్థు కూడా ఇక్కడుండటానికి ఇష్టపడుతున్నాడు. ఇబ్బంది పడుతూ మొహమాటంగానే పార్థుని పంపటం ఇష్టం లేక తన ఇష్టంతో కలిపి పార్థుని ఉంచుకుంటానంటుంది. పార్థు వచ్చిన మూడవ రోజు ఉదయం టిఫిన్లు పూర్తయి గౌరీ చేతులు కడుక్కుంటుండగా వెంటే నిలబడి పార్థు గురించి అడుగుతుంది రాధిక. సొంతమైన బంధాన్ని ఏనాడూ దగ్గరికి తీయని ఆ తల్లి ఇబ్బంది గురించి ఆలోచిస్తున్న అమ్మడిని అర్థం లేని ఒక నవ్వుతో ఆలాపనగా చూస్తూ అమ్మడి చున్నీని చేతిలోకి తీసుకుంటాడు. ఏ అర్థమూ కనిపించని ఆ నవ్వులో తనకు తోచిన అర్థాన్ని వెతుకుతుంది రాధిక. అది నీక్కూడా ఇష్టమైతేనే అంటుంది మెల్లిగా, అయ్యగారి అహాన్ని కూడా చల్లబరచాలి అనుకుంటూ. ఇద్దరూ ఎదురు బొదురు నిలబడ్డారు. మధ్యలో ఒక బెత్తడు దూరంతో చూపు తిప్పకుండా అమ్మడి ముఖాన్ని పట్టి పట్టి చూస్తూ తనకు నచ్చినట్టు అమ్మడి భావాలను చదువుతున్నాడు. చేతులు తుడుచుకుంటున్న అమ్మడి చున్నీని అలాగే చేత్తో పట్టుకుని అమ్మడి చేతిని అందుకుంటాడు.
అమ్మడి చేతికి ఆ చున్నీని రౌండ్గా చుడుతూ పిల్లగాడి ఆటలు ఆడుకుంటున్నాడు. ఇందాక అర్థం కాని అతని నవ్వుకు ఇప్పుడతని అల్లరి తోడవుతుండగా విచిత్రంగా చూస్తుంది. వీళ్లకి కాస్త దూరంలో చిన్న పార్థు గొడవ పడుతున్నారు. వెళ్దాన్రా అంటూ అజమాయిషీ చేస్తున్న చిన్న, నేను లాను, నాకు మిర్చి కావాలి, గౌలీని తాట తీస్తాడు అని అదరగొడుతూ బెదిరిస్తున్న పార్థు. పార్థు వచ్చిన దగ్గర నుంచి చిన్నాకి అసలు తన అక్కతో మాట్లాడే అవకాశం దొరకడం లేదు. తొందరగా మాట్లాడాలి, తిరిగి ఇదివరకట్లా దగ్గరగా ఉండాలనేది అతని తాపత్రయం. పార్థు అసలు అమ్మడిని వదలడం లేదు, వేరే అవకాశం ఇవ్వడం లేదు, అసలు దేనికి ముడి పడనివ్వడం లేదు. ఇటు చిన్నాకే కాదు, అటు అమ్మడికి కూడా గౌరీ ఆలోచనల నుంచి బ్రేక్ దొరికి కాస్త హాయిగా ఉంది ప్రాణానికి. వెళ్ళమంటూ చిన్న, వెళ్ళనంటూ పార్థు. దొరికిన చోట కొట్టి మరీ వెళ్ళను అని వేలు చూపిస్తూ కళ్ళు పెద్దవి చేసి చిన్న సైజు బూజోళ్లా భయపెట్టేస్తున్నాడు చిన్ని పార్థు. ఇక అలా వల్లకాక వదిలేసి బ్రతిమలాడటం మొదలుపెట్టాడు చిన్న. చుట్టిన చున్నీతో ఉన్న చేతిని ముద్దు పెట్టుకుని మురిపెంగా చూస్తున్నాడు అమ్మణ్ణి. దేని గురించి ఆలోచించమాక అని చెప్పాగా మిర్చి బేబీ, నీకు కావాలి అంటే కావాలి అంతే, ఇంకా ఆలోచించమాక. వాడు నేను ఇద్దరం నీ సొంతమే, ఎవరి గురించి దేని గురించి ఆలోచించమాక. నీకు కావలసినంత ఇష్టంగా జాగ్రత్తగా చూసుకో. అట్టాగే కూసంత నన్ను కూడా చూసుకో మిర్చి బేబీ, లేదంటే వాడి మీద అలగాల్సి వస్తుంది, సరేనా? ఇదమిత్తంగా ఒక భావం పండిస్తూ పట్టి పట్టి అల్లరిగా తుంటరిగా చెప్తాడు. అయ్యగారి వేషాలకి అవాక్కై చూస్తుంది మిర్చిబేబీ. కొడుకు మీదే అలుగుతాను అని కొసరి కొసరి చెప్తుంటే ఇంకేం చేస్తారు మరి? ఇదిగో ఇలా చూసే నన్ను మాయ చేసేస్తున్నావు, ఇలా నీ చూపుల గాలంలో చిక్కుకుంటే ఇక నేను వెళ్ళినట్టే. మరీ అలా ఇబ్బంది పెట్టమాక మిర్చి బేబీ, పో ఎదురొస్తే ఇక బయలుదేరుతాను అని ముద్దుగా బుగ్గలు లాగి అంతకన్నా ముద్దుగా ఒత్తి ఒత్తి సాగదీసి చెప్తాడు. నేనా నేను ఇబ్బంది పడుతున్నానా? మరి నన్నంటే తనని ఏమనాలి? చేయాల్సిందంతా చేసి నా వైపు వేలు చూపించటం గౌరీకి బాగా అలవాటైపోయింది. వాడిని అలా ఏడిపిస్తూ పంపించటం అసలు నచ్చలేదు. ముందు పార్థుని ఉంచుకోవడానికి ఒప్పుకున్నాడు, అది చాలు నాకు మనసులో అనుకుంటూనే గుమ్మం వైపు నడిచింది. వాదనతో వెర్రెక్కి విసిగి వేసారిన చిన్న వేడెక్కిన బుర్రతో గెలిచిన పార్థుని గుర్రుగా చూసుకుంటూ గౌరీతో కలిసి బయలుదేరతాడు. నేను పోను మిర్చి, నేనిక్కడే ఉంటా, అన్నీ చెప్పు చదువుకుంటా.
అని గెలిచిన ఆనందంలో అమ్మడిని చుట్టేసి ఇబ్బడి ముబ్బడిగా తన మాటలతో ముంచెత్తుతున్నాడు పార్థు. ఇద్దరి ముఖాలలో సంతోషం, తెలియని ఆనందం. ఇద్దరూ కలిసి పని చేసుకుంటూ, మాట్లాడుకుంటూ, ఆడుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ ఒకరికొకరు మరింత దగ్గరగా అయిపోతూ కాలం గడిచిపోతుంది. పార్థు ఉంటానన్న రెండు రోజులు కాస్త నాలుగు రోజులుగా మారి ఒడివొడిగా నడిచేస్తుంది. ఇల్లు, ఇంటి చుట్టూతా అమ్మడిని అంతా తిప్పేసి ఆడిస్తూ పాడిస్తూ ఇంట్లోని వారు, ఇంటి బయటవారు అన్నీ చూపిస్తూ అందరితో మాటలు కలిపేస్తూ కాలం గడిపేస్తున్నారు ఇద్దరు. రాధిక కూడా గౌరీ ఆలోచనల ఇబ్బంది లేదు. పార్థుతో కలిసి ఇల్లంతా చుట్టేస్తూ అన్నీ తెలుసుకోవడానికి అవకాశం దొరికింది. ఇప్పటివరకు కళ్ళతో చూసింది, ఇప్పుడు మాటలు కలుస్తుండగా మరింతగా అర్థమవుతోంది. ఇంట్లో అందరి గురించి తెలుస్తుంది. రౌడీలన్న భయం పోయింది. అందరూ కావలసినవారు, గౌరీతో అభిమానంగా ఉండేవారు, అతని కోసం ఏవైనా చేసేవారు అన్న నమ్మకం బలపడింది. అందరి మీద పార్థు పెత్తనం చేస్తూ అధికారం చెలాయిస్తూ దబాయించేయడం, వారందరూ భయపడుతూ పార్థు చెప్పింది చెప్పినట్టు చేయడం, అలా పార్థుతో కలిసి ఆడుతూ పాడుతూ రౌడీలు అనుకున్న వాళ్లంతా చిన్నపిల్లల్లా ప్రవర్తించటం, అలాగే పార్థుని ఆకాశానికి ఎత్తేస్తూ వాళ్లు చూపించే అభిమానం, ప్రేమ అన్నీ రాధిక గమనిస్తోంది. చిన్న, గౌరీ, పార్థు వాళ్లతో సన్నిహితంగా ఉండటం, వాళ్లందరి మధ్య ఉన్న బాంధవ్యం దగ్గరుండి చూస్తూ అర్థం చేసుకుంటోంది. ఆమె ప్రతిదీ అర్థం చేసుకుంటూ ఆశ్చర్యపోతూనే ఉంది. రోజుకొక రూపంగా ఒక్కొక్క రకంగా ఆమెను అందరూ ఆశ్చర్యపరుస్తూనే ఉన్నారు. గౌరీ మనస్తత్వం కూడా తాను అనుకున్న దానికి పూర్తి విరుద్ధంగా తెలుస్తూ ఒక్కొక్కటి ఆమెను ఆశ్చర్యపరుస్తూనే ఉంది. ఉంటే తన గది, లేకుంటే వంటగది, చేస్తే తప్పదు అనుకుని చేసే పని, లేకుంటే తన ఆలోచనలో తను మునిగిపోయి ఉండే రాధిక. పార్థు పుణ్యమా అని అందరితో కలవడం, మాటలు కలుపుతూ ఉండటం వల్ల ఒక్కొక్కటిగా అన్ని విషయాల మీద అవగాహన వస్తుంది. చిన్నాతో తిరిగి మామూలుగా మాట్లాడుతుంది. పార్థుతో తెలియని ఒక అవినాభావ సంబంధం ఏర్పడిపోయింది. గౌరీ దగ్గర ఇన్ని రోజులు అనుభవించిన భయం పూర్తిగా దూరమైపోయింది. నా గురించి ఆలోచించు మిర్చి బేబీ అని మెలిపెట్టే ఇబ్బంది తప్ప మరే రకమైన ఇబ్బంది అమ్మడికి కనిపించడం లేదు, అసలు తెలియడం లేదు. ఒక్క తన మీద ప్రేమ, దామిని విషయం తప్ప మిగతా ఏ విషయాల్లో కూడా గౌరీని వేలెత్తి చూపించే అవసరం లేదని పూర్తిగా అర్థమవుతోంది. ఈ రెండు విషయాలు పక్కన పెడితే ఆమె ఆలోచనల్లో వస్తున్న మార్పు గౌరీ గురించి తెలుసుకోవాలన్న ఉత్సుకత మొదలైంది.
గౌరీ ఏదైనా తననే అడగమన్నాడో అతన్నే అడిగితే అమ్మో వద్దు, కొత్త కొత్త కవితలతో కాల్చుకు తింటాడు. నెమ్మదిగా చిన్నాని అడుగుతా. తనకు తానే సరిగా చెప్పుకుంటూ గౌరీని కదిలించకూడదని ఒక లెక్క పెట్టుకుంటుంది. హాస్పిటల్లో ఉన్న తండ్రితో, కాకినాడలో ఉన్న ఫ్రెండ్తో మాట్లాడుతుంది. అంతా వివరించి బాగుందని చెప్పి క్లారిటీ ఇస్తుంది. మళ్లీ పాండుకి ఫోన్ చేసి మాట్లాడాలి అన్న ఆలోచన రాలేదు. అసలు అమ్మడు మనసులో తాను ఒక బందీనన్న ఆలోచన నెమ్మదిగా తొలగిపోతుందేమో, లేక పార్థు అల్లరి ఆటపాటల వ్యాపకంలో పడి గౌరీ గురించి ఆలోచించడం మానేసినట్టే పాండు గురించి కూడా గుర్తుకు రాలేదేమో. మనసు కాస్త భారం తగ్గింది. నిజంగానే బాగుంది అని మనసు చెప్తుంటే అవునని మెదడు కూడా అంగీకరించటం మొదలుపెట్టింది. ఈ అంగీకారం మరి ఏ ఏ విషయాల్లో అమ్మణ్ణి ఏకాభిప్రాయంతో ముందుకు తీసుకువెళ్తుందో చూడాలి మరి. పద్దుల పద్మ ఎప్పట్లా వస్తూ వస్తూ మోసుకొచ్చిన విషయం దామిని చెవిలో ఊదేసింది. ఇద్దరూ పూల మొక్కల మధ్యలో ఉన్నారు. దామిని పూలు కోసుకుంటుంటే మాల కట్టి అల్లినంత పద్ధతిగా ఊరి కబుర్లన్నీ దామినికి ఏకరువు పెడుతుంది పద్దుల పద్మ. మరి నువ్వు ఎప్పుడు వస్తావు? వాళ్ళింటికి వెళ్ళి ఒకసారి పలకరించు, లేకపోతే అస్సలు బాగోదు. ఎంతైనా గౌరీ అన్న పెళ్ళాం కదా. అవసరానికి వెళ్లి పరామర్శించమని చెప్తూనే నీ గొప్ప ఇది అని గొప్పగా చూపుతూ అక్కరకు మించిన పట్టం అంటగడుతుంది పద్దుల పద్మ. ఎంత ఎక్కించినా దామిని అస్సలు పట్టించుకోదు. తనకు కావలసిన విషయం మాత్రమే పట్టుకుంటుంది. మిగతాదంతా పద్మనోటి నొప్పే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు. అమాయకంగా కనిపిస్తూ తను చెప్పే ప్రతిదానికి గొర్రెలా తల ఊపుతూ బుర్రలో నింపుకుంటుంది అని తలుచుకుంటూ అక్కరకు మించి దామినిని ఆకాశానికి ఎత్తేస్తూ, అవసరానికి మించి ఆమెకు నచ్చని వారిని ఆరిల్లు పెట్టేస్తూ తన పబ్బం గడుపుకుంటుంది పద్దుల పద్మ. నాకు వేరే పనుందిలే, ఇప్పుడు వెళ్ళడం కుదరదు, వీలు చూసుకుని వెళ్తాను, కూర్చుని పూలు కట్టు అంటూ కోసిన పూలు పద్మ ముందు పోసి సోఫాలో ఉన్న ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళిపోతుంది దామిని. పద్మ పూలు కట్టడంలో పడిపోతే దామిని ఫోన్ వేసుకుని కూర్చుంటుంది. ఏంటి దామిని, ఇప్పటికి తీరిందా నీకు ఫోన్ చేయడానికి? నీకు అవసరమైన విషయాలైతే క్షణాల్లో కనుక్కోమని హడావిడి పెడతావు. నా బాధ తెలుసుకోవడానికైతే ఇప్పటిదాకా నీకు తీరలేదు. అంతేలే, కష్టం నాది కదా. ఫోన్ లిఫ్ట్ చేయగానే తనకు తోచినట్టు నిష్ఠూరమాడుతూ ఎత్తి పొడుస్తున్నారు రాజ్యం. అంటావత్తయ్యా, ఎన్నైనా అంటావు, నీ కష్టం నీకు తెలుసు, మరి నా కష్టం నీకు తెలీదుగా, అలాగే అంటావు అంటూ తను ఈదుతున్న శోక సంద్రాన్ని చరవాణిలో ఆవిడకి చేరవేస్తుంది దామిని. ఒకరిది శోక సంద్రమైతే మరొకరిది ఉడుంపట్టు ఉయ్యాల. ఒకరికొకరు ఓదార్పు సానుభూతులను చరవాణిలో అందిపుచ్చుకుంటూ అన్నీ మాట్లాడుకుని ముగిస్తారు. గుమ్మడి వడియాలు పెడదామని చూస్తే కోతులు కాయ పెరగకముందే అన్నీ పీక్కెళ్ళిపోయాయి దామిని. మీరేమన్నా పెట్టారా? ఈరోజు మోసుకెళ్లాలనుకున్న వాటి గురించి ఆరాలు అడగటం మొదలుపెట్టింది పద్మ.
పెట్టిందో లేదో తెలీదు, వెళ్ళి ఆవిడనడుగు, పెడితే పట్టుకెళ్ళు అని పుల్ల విరుపుగా మాట్లాడుతూ కట్టిన పూలు తీసుకుని వెళ్ళిపోతుంది దామిని. ఎప్పుడూ లేనిది మొదటిసారి ఎదురొచ్చేసరికి పద్మముఖం మాడిపోయిన చపాతీలాగా మారిపోతుంది. అబ్బే, ఈరోజు అస్సలు బాలేనట్టుంది. సరే పోయేదేముంది, ఒక రాయి వేద్దాం, తగిలితే చేతులు నిండుతాయి, తగలకపోతే తగిలింది పట్టుకెళ్దాం అనుకుంటూ ప్రభ కోసం వెళ్ళిపోతుంది పద్మ. పద్దెనిమిది రోజుల లేగదూడ మెడలో కట్టిన సన్నటి తాడును విడిపించుకోవడానికి ముందు రెండు కాళ్ల మీద చెంగు చెంగుమంటూ ఎగురుతుంది. అమ్మ పొదుగు చేరాలి, వెచ్చని పాలతో కడుపు నింపుకోవాలి అని లోలోపల నకనకలాడుతున్న ఆకలితో అరిచి గోల పెడుతూ విడవమంటోంది. ఆ బిడ్డ ఆరాటం తల్లికి తెలిసిందేమో గుంజకేసి కట్టిన పలుపుతాడిని మొర ఎగపెట్టి లాక్కుంటూ గుంజ చుట్టూ గిరగిరా తిరుగుతుంది. సుబ్బయ్య, దూడలా గింజుకుంటుంటే వదలకుండా ఏం చేస్తున్నావురా? పనివాడిని కేక పెడుతూ వచ్చి పలుగు కేసి కట్టిన దూడతాడుని విప్పుతున్నాడు పెద్దోడు. పాలు తీసిన బర్రెలకి దాన పెడుతున్న సుబ్బయ్య పెద్దోడి పిలుపుకి అయ్యా అని అక్కడ్నుంచే పలుకుతూ పరిగెత్తుకుంటూ వస్తాడు. దీనికి మళ్ళా దూకుడు ఎక్కువయ్యా, గుంజి గుంజి ముడి తెంచుకొని పోతాంది. పొద్దుడు సంధి మూడుసార్లు పాలు కుడిసిందయ్యా, పొట్ట ఉబ్బరం ఎత్తదని కొద్దియాగి విడుద్దామనుకున్నానయ్యా. దూడ ఉబలాటంతో పాటు విషయం కూడా వివరిస్తున్నాడు సుబ్బయ్య. పొట్ట ఉబ్బరం రాకుండా మందు పట్టు, పొంగు నొప్పికి తల్లి ఇబ్బంది పడదు అని సుబ్బయ్యకు చెప్తూ తల్లి ఇబ్బందిని గురించి ఆలోచించి దూడని వదిలేస్తాడు. ఆత్రంతో రివ్వున వెళ్లి తల్లి పొదుగులో దూరి ఆబగా పాలు కుడుస్తుంది దూడ. బిడ్డ కోసం అప్పటి వరకు గింగిరాలు కొట్టిన తల్లి దగ్గరికి చేరిన బిడ్డని వెంటనే నాలికతో నాకుతూ తన తల్లి ప్రేమను చూపిస్తుంది. చూసావా, దూడ కన్నా తల్లే ఎక్కువ గిలగిలలాడుతుంది, ఇంకెప్పుడు ఇలా చేయకు. సుబ్బయ్యను మందలిస్తూ దూడ దగ్గరికి చేరి దానిమీద చేతితో ప్రేమగా నిమురుతున్నాడు పెద్దోడు. పాలు కుడుస్తున్న దూడ మెడలోని గంట చప్పుడుతో పాటు నెమ్మదిగా వినిపిస్తున్న ఉయ్యాల సౌండ్కి తల తిప్పి చూస్తాడు పెద్దోడు. దామిని తన ఆలోచనలో తను ఉండి బయటకు వచ్చేసి ఇంటి పక్కన చావిళ్లో ఉన్న ఉయ్యాల బల్ల మీద కూర్చుంటుంది. ఎప్పుడెప్పుడు దామినితో మాట్లాడదామా అని ఎదురు చూస్తున్న పెద్దోడు పట్టుకున్న లేగదూడని పనివాడికి అప్పగించి దామిని దగ్గరకు వచ్చేస్తాడు. ఏం ఆలోచిస్తున్నావు దామిని అని అడుగుతూ అక్కడే ఉన్న చెక్క బల్ల మీద కూర్చుంటాడు పెద్దోడు. అన్నమాట వినిపించినా కూడా విననట్టే ఉండిపోయింది దామిని. దామిని, ఏదో ఒకటి మాట్లాడు, నువ్విలా ఉంటే ఏమీ చేయలేను. బావ వచ్చాడు వెళ్ళాడు, ఏం జరిగిందో మాకు తెలీదు. ఆ రోజు నేను ఎంత భయపడ్డానో తెలుసా? నీతో మాట్లాడదామంటే అప్పటినుంచి కుదరడం లేదు. ప్లీజ్ దామిని, ఏం జరిగిందో చెప్పు, ఎందుకు ఆ రోజు ఏడ్చావు? ఆ రోజు జరిగిన దాని గురించి తెలుసుకోవడానికి సౌమ్యంగా సున్నితంగా మళ్లీ మళ్లీ చెప్పమని ప్రశ్నిస్తూనే ఉన్నాడు పెద్దోడు. పెద్దోడు అంతగా అడుగుతుంటే దామిని తన పట్టు వీడి చెప్పాలనుకుంటుంది.
మాయ విడాకులు అడిగాడు. ఇదమిత్తంగా ఆ ఒక్క మాట చెప్పి నీళ్లు తిరుగుతున్న కళ్లతో పెద్దోడిని చూస్తుంది. ఆ మాట వినగానే పెద్దోడు నిర్ఘాంతపోయి చూస్తున్నాడు. అతను నమ్మలేని ఒక చర్య, ఒక మాట. కాదు కూడదు అని చెప్పడానికి నోరు తెరుస్తూ కూడా చెల్లి ముఖం చూస్తూ చెప్పలేక స్థాణువైపోయాడు. అతని బుర్ర పనిచేయడం లేదు. మనసంతా మొద్దుబారిపోతుంది. విన్నది నిజమా కాదా అని ఒకటికి పదిసార్లు మననం చేసుకుంటున్నాడు. అప్పటి వరకు దామిని కళ్లల్లో నుంచి ఎప్పుడెప్పుడు బయటకు దూకుదామా అని సిద్ధంగా ఉన్న కన్నీళ్లు దారలా జారిపోతుంటే, నేను కూడా మొదట నమ్మలేదన్నయ్యా, నీకులాగే ఆశ్చర్యపోయాను, భయపడ్డాను, ఏడ్చాను. కాదు నువ్వు కావాలి అని మాయకి చెప్పాను, అందుకే ఆ గొడవంతా. అలా ఏడుస్తూనే జరిగిందంతా చెప్పి ఏం చేయమంటావ్ అని కన్నీళ్లు తుడుచుకుంటూ
దీనంగా చూస్తుంది పెద్దోడ్ని.
వాటిని చించి తగలబెట్టే, విడాకులిచ్చే ప్రసక్తే లేదు, ఏం జరిగినా నేను చూసుకుంటాను ఆవేశపడుతూ ఇంత ఎత్తు లెగుస్తాడు. ఈ మాట మీకు చెప్పలేక నాలో నేనే ఉండిపోయాను. అసలు ఎవరన్నా ఆ అమ్మాయి నా మొగుడిని తన్నుకుపోవాలని చూస్తుంది. వెక్కిళ్లు పెడుతూ తన బాధంతా వెళ్ళగక్కుతుంది. చెల్లిని అలా చూడలేక ఆమె పక్కకు చేరి భుజాలు పట్టుకుని ఓదారుస్తూ రాధిక గురించి తనకు తెలిసిందంతా చెప్తాడు పెద్దోడు. అసలు రాధిక ఒప్పుకోలేదు. ఆయన విలువలకు ప్రాణమిచ్చే మనిషి. దీని గురించి మాట్లాడదామని హాస్పిటల్కి వెళ్ళాను. ఆపరేషన్ లేట్ చేయడం వల్ల ఆయనకు తలలో ఇన్ఫెక్షన్ ఫామ్ అయింది. దానివల్లే ఆయన ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. మధ్యాహ్నం ఒక గంట రెండు గంటలు తప్ప మిగతా టైం అంతా మందుల వల్ల మత్తుగా ఉంటున్నారు. డాక్టర్తో మాట్లాడాను. ఒక వారం అటు ఇటు ఆయన మామూలు స్టేజ్కి వస్తారంట. నేను మాట్లాడతాను. ఈ విషయం తెలిసిన మరుక్షణం ఒకప్పుడు ఎలా వెళ్లిపోయారో ఇప్పుడు కూడా కూతుర్ని తీసుకుని అలాగే వెళ్లిపోతారే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోరు. ఆయన మాట కాదని బావ ఏమీ చేయలేడు. అంత విలువిస్తాడు ఆయనకి. నువ్వు భయపడకు, నేను చూసుకుంటా, విడాకులిచ్చే ప్రసక్తే లేదు అంటూ చెల్లికి పూర్తి భరోసా ఇస్తున్నాడు. ఇదివరకు కొంతే తెలుసు, ఇప్పుడు మొత్తం పూర్తిగా అర్థమైంది దామినికి. అంతా విన్న దామిని తనదైన ఆలోచనల్లోకి చేరిపోతూ, సరే అన్నయ్యా, నీ మీదే భారం వేస్తున్నాను అని బరువైన మాటలతో కళ్ళు తుడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. గౌరీ డివోర్స్ పేపర్స్ ఇచ్చిన రోజే వాటిని చించి తగలబెట్టేసింది దామిని. ఇప్పుడు అన్నయ్య కూడా సమర్థిస్తూ ఉండటంతో ఒక రకమైన బలం, నమ్మకం చేరి తన భర్తని దక్కించుకోవాలనే పట్టుదల మరింత పెరిగింది ఆమెలో. పాలు తీసుకువెళ్లడానికి బయటకు వచ్చిన ప్రభ పనమ్మాయి ధనానికి ఆ పని అప్పగించి లేగదూడతో గడుపుతూ వీళ్ల మాటలు వింటూ నిలబడిపోయింది. వీళ్లు మాట్లాడుకోవడం పూర్తవగానే అప్పటి వరకు ఆడుతున్న లేగదూడని ఆప్యాయంగా ముద్దు పెట్టుకుని దూడకి మందు పొయ్యమని సుబ్బయ్యకు చెప్పి అక్కడి నుంచి పెరటి వైపుకు వెళ్లిపోతుంది.
ప్రభ గొంతు విన్న పెద్దోడు ఒకింత సంశయంగానే చూస్తున్నాడు భార్యని. ఎప్పుడూ లేనిది ఈ అలవాటు ఏంటి కొత్తగా అని అనుకుంటాడు. తెలుసుకోవాలన్న బాధ్యత నాకులాగే తనకి ఉంటుంది, బహుశా అందుకే ఇక్కడే నిలబడింది అని మళ్ళీ తనకు తానే చెప్పుకుంటూ ప్రభతో మాట్లాడ్డానికి ఆమె దగ్గరికి వెళ్తాడు. వేయించిన వేరుశనగ గుళ్ళు చేత్తో నెమ్మదిగా నలిపి ఉఫ్ అంటూ ఊదేసరికి ఒక్కసారిగా పొట్టంతా గాలిలోకి ఎగిరి నేల మీదకు పడుతుంది. నీరెండ కిరణాల మధ్యన నేలను చేరుతున్న ఆ పొట్టును చేత్తో పట్టుకోవడానికి చేతులు చాపి ఆడుతున్నాడు పార్థు. పార్థు, కంట్లో పడుతుంది, ఇట్రా వారిస్తూ జాగ్రత్త చెప్తుంది రాధిక. అప్పటిదాకా చేతిలోకి వచ్చిన పొట్టుని మళ్ళీ ఉఫ్ అని ఊది తిరిగి అవి గాలిలోకి ఎగురుతుంటే వాటిని చూస్తూ చప్పట్లు కొట్టి నవ్వుతున్నాడు పార్థు. చిన్ని చిన్ని సరదాలు ఎంతటి స్వచ్ఛమైన సంతోషాన్ని ఇస్తాయి పిల్లలకి అనుకుంటూ వాడి ఆనందాన్ని చూస్తుంది. వేయించిన పల్లి పప్పులు పొట్టు తీసి బెల్లం ముక్కతో పాటు పార్థుకి తినిపిస్తుంది రాధిక. పార్థు ఎప్పట్లా కబుర్లు చెప్తూ తీయటి బెల్లంతో పాటు పప్పులను కరకరలాడిస్తున్నాడు. అమ్మ, మీకు ఫోన్ రెండుసార్లు మోగి ఆగిపోయింది అని చెప్తూ రాధిక ఫోన్ తీసుకొచ్చి ఇస్తుంది పనమ్మాయి. మళ్లీ మోగుతున్న ఫోన్ స్క్రీన్ మీద చూడగానే పాండు గారు అని కనిపిస్తుంది. పార్థుకి అలా తినిపిస్తూనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది రాధిక. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.